ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 14వ అధ్యాయము. నాందేడ్ నివాసియగు రతన్ జీ వాడియా మౌలానా సాహిబు అనుయోగి. దక్షిణమీమాంస. గత అధ్యాయములో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములెట్లు నయమయ్యనో వర్ణించితిమి. ఈ అధ్యాయములో రతన్ జీ వాడియా యనువానిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగజేసెనో వర్ణించెదము. ఈ యోగీశ్వరుని జీవితము సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చేయు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నియూ మధురముగా నుండును. వారి జీవితము ఆనందమున కవతారము. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తియందుంచుకొను నిమిత్తము వానిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులననేక కథల రూపముగా బోధించిరి. క్రమముగా నవి ఎసలైన మతమునకు మార్గమును జూపును. ప్రపంచములోని జనులందరూ హాయిగా నుండవలెనని బాబాయుద్దేశము. కానివారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మసాక్షాత్కారమును సంపాదించవలెనని వారి యుద్దేశము. గత జన్మల పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయముతో భక్తి నవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మనమెప్పుడును బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును, మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు వినినచో నీవు శ్రీసాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తియందుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీసాయిని అవగాహనము చేసుకొన్నచో నీ మనస్సు చాంచల్యమంతయు పోవును. ఇటులే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు. నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ. ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించెదము. నైజాం ఇలాకాలోని నాందేడులో ఫార్సీ వర్తకుడొకడుండెను. అతని పేరు రతన్జీ షాపుర్జీ వాడియా. అతడు చాలా ధనము ప్రోగుజేసెను. పొలములు, తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలగు ఐశ్వర్యముతో తులతూగుచుండెను. బయటకు జూచుటకు చాలా సంతుష్టిగా, సంతోషముగా గాన్పించెడువాడు. కాని లోపల వాస్తవముగా నట్లుండెడివాడుగాడు. ఈ లోకమునందు పూర్తి సుఖముగా నున్నవారొక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ గూడా ఏదో చింతతోనుండెను. అతడు ఔదార్యము గలవాడు, దానధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము, వస్త్రదానము చేయుచుండువాడు, అందరి కన్ని విధముల సహాయము చేయుచుండువాడు. చూచినవారందరును అతడు మంచివాడు, సంతోషముగనున్నాడని ఎనుకొనసాగిరి. కాని రతన్జీ చాలకాలము వరకు సంతానము లేకపోవుటచే నిరుత్సాహియైయుండెను. భక్తిలేని హరికథవలే, వరుసలేని సంగీతమువలే, జంధ్యములేని బ్రాహ్మణునివలే, ప్రపంచ జ్ఞానములేని శాస్త్రవేత్తవలే, పశ్చాత్తాపములేని యాత్రవలే, కంఠాభరణములేని అలంకారమువలే రతన్జీ జీవితము పుత్రసంతానము లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగాను నుండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూర్చియే చింతించుచుండెను. రతన్జీ తనలో తానిట్లనుకునెను: భగవంతుడెన్నడైన సంతుష్టి జంది పుత్ర సంతానము కలుగజేయడా? మనస్సునందలి చింతతో ఆహారమందు రుచి గోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్రసంతానము కలుగునా లేదా యను నాతురతతో నుండువాడు దాసుగను మహారాజునందు గొప్ప గౌరవము కలిగియుండెడివాడు. ఒకనాడు వారిని గాంచి తన మనస్సులోని కోరికను జెప్పెను. షిర్డీ వెళ్ళుమని వానికి దాసుగను సలహానిచ్చెను. బాబాను దర్శించుమనెను. బాబా ఆశీర్వాదము పొందుమనెను. సంతానము కొరకు వేడుకొనుమనెను. రతన్జీ దీనికి సమ్మతించెను. షిర్డీ వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినములు గతించిన పిమ్మట షిర్డీ వెళ్ళెను. బాబా దర్శనము చేసెను. బాబా పాదములమీద పడెను. ఒక బుట్టను తెరచి చక్కని పూలమాలను దీసి బాబా మెడలో వేసి యొక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చొనెను. పిమ్మట ఇట్లు ప్రార్థించెను: కష్టదశలోనున్న వారనేకమంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదములనాశ్రయించితిని కనుక దయయుంచి నాకు ఆశాభంగము కలుగజేయకుము. బాబా రతన్జీ ఇవ్వదలచిన 5 రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. అందులో 3 రూపాయల 14 పైసలు ఇంతకు పూర్వమే ముట్టియుండెను గాని మిగిలిన 1 రూపాయి 2 పైసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ గ్రహించుకొనలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగత దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పనియంతయు బాబాకు బోధపరచి తనకు పుత్రసంతానము కలుగజేయుమని బాబాను వేడెను. బాబా మనస్సు కరిగెను. చికాకు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి, అల్లా నీ మనస్సులోని కోరికను నెరవేర్చునని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకుని రతన్జీ నాందేడు వచ్చెను. దాసుగణుకు షిర్డీలో జరిగిన వృత్తాంతమంతయు దెలిపెను. అంతయు సవ్యముగా జరిగిననియు బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించిననియు ఒక్కటి మాత్రమే తనకు బోధపడని సంగతి గలదని అనియెను. బాబా అంతకుముందే 3 రూపాయల 14 పైసలు ముట్టినవని అనెను. బాబా యాడిన మాటలకర్థమేమని దాసుగను నడిగెను. నేనెప్పుడు షిర్డీకి వెళ్ళియుండలేదే, నావల్ల బాబాకు 3 రూపాయల 14 పైసలు ఎట్లు ముట్టెను? అది దాసుగనుకు కూడా సమస్యగా నుండెను. కాబట్టి దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను. ఎప్పుడో మౌలాసాహెబు వారికి 3 రూపాయల 14 పైసలుతో సత్కరించినటలు జ్ఞాపకము వచ్చెను. నాందేడులో మౌలాసాహెబు గూర్చి తెలియనివారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిర్డీకి పోవ నిశ్చయించగనే ఈ మౌలాసాహెబు రతన్జీ ఇంటికి వచ్చెను.
ఆనాటి ఖర్చు 3 రూపాయల 14 పైసలు యగుట జూచి అందరూ ఆశ్చర్యపడిరి. అందరికి బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిర్డీలో నున్నప్పటికీ దూరములో నేమి జరుగుచుండెనో వారికి తెలియుచుండెను. లేనిచో మౌలానా సాహెబుకిచ్చిన 3 రూపాయల 14 పైసలు సంగతి బాబా కెట్లు తెలియగలదు? వారిద్దరొక్కటే యని గ్రహించిరి. రతన్ జీ యాసమాధానమునకు సంతుష్టి చెందెను. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకము కలిగెను. ఆ దంపతుల యానందమునకు మితిలేకుండెను. కొన్నాళ్లకు వారికి 12 గుదురు సంతానము కల్గిరి. కాని నలుగురు మాత్రము బ్రతికిరి. ఈ అధ్యాయము చివరన హరివినాయక సాతియను వాడు మొదటి భార్యకాలము చేసిన పిమ్మట రెండవ వివాహము చేసుకొనినచో పుత్ర సంతానము కలుగునని బాబా యాశీర్వదించిన కథ గలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు గలిగిరి. కావున నిరుత్సాహము చెందెనుగాని బాబా మాటలెన్నటికీ అసత్యములు గానేరవు. మూడవసారి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యము నిజముగా జరిగినది. అంతనతడు మిక్కిలి సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ గూర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయమును ముగించెదము. బాబాను జూచుటకు వెళ్ళిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనుట ఎందరికి తెలిసిన సంగతే. బాబా ఫకీరైనచో వారికి దేనియందు అభిమానము లేకున్నచో వారు దక్షిణనెందు కడుగవలెను? వారు ధనమునేల కాంక్షించవలెనని ఎవరైనా అడుగవచ్చును. దీనికి పూర్తి సమాధానమిది. మొట్టమొదట బాబా ఏమియూ పుచ్చుకొనిడివారు కారు. కాల్చిన ఎగ్గిపుల్లలను జాగ్రత్త పెట్టుకొని జేబులో వేసుకొనిడివారు. భక్తులనుగాని తదితరులనుగాని బాబా ఏమియూ నడిగడివారు కారు. ఎవరైనా నొకటి కానిగాని రెండు కానులుగాని ఇచ్చినచో దానితో నూనె పొగాకు కొనడివారు. బీడిగాని చిలుముగాని పీల్చేవారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటిగాని రెండుగాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక్క కాని ఇచ్చినచో బాబా జేబులో నొంచుకొనడివారు. అర్ధనా అయినచో తిరిగి ఇచ్చేవారు. బాబాగారి కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేకమంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ ఎడుగుచుండెను. దేవుని పూజయందు బంగారు నాణెము లేనిదే యా పూజ పూర్తికాదు అని వేదము చెప్పుచున్నది. దేవుని పూజయందు నాణెమవసరమైనచో యోగుల పూజలో మాత్రమేల యుండరాదు? శాస్త్రములలో గూడనేమని చెప్పబడినదో వినుడు. భగవంతుని, రాజును, యోగిని, గురుని దర్శించుటకు పోవునప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెముగాని డబ్బుగాని సమర్పించవలెను. ఈ విషయముగూర్చి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నవో చూచెదము.
బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దా యను నక్షరమును బోధించెను. ఈ అక్షరము వల్ల దేవతలు దమము నవలంబించవలెనని గ్రహించిరి. అనగా నాత్మను స్వాధీనమందుంచుకొనుట. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయ యని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలెనను నియమమేర్పడెను. తైత్తరీయోపనిషత్తు దానము మొదలగు సుగుణముల నభ్యసించవలయునని చెప్పెను. దానము గట్టి విశ్వాసముతోనూ, ధారాళముగను, అణకువతోనూ, భయముతోనూ, కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానముగూర్చి బోధించుటకు, ధనమందు వారికిగల అభిమానమును పోగొట్టుటకు, వారి మనముల శుభ్రపరచుటకు బాబా దక్షిణ ఎడుగుచుండెను. కాని ఇందులో నొక విశేషమున్నది. బాబా పుచ్చుకొనుదానికి 100 రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లనేక మందికి జరిగెను. దీనికొక యుదాహరణము గణపతిరావు బోడన్యను గొప్పనటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుటచేత ధనముంచుకొను సంచితీసి బాబా ముందు కుమ్మరించితిననియు, దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు లోటు లేకుండెననియు వ్రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడన్కు దొరుకుచుండెను. దక్షిణ ఎడుగగా ధనమీయనక్కరలేదను నర్ధముగూడ పెక్కు సంఘటనల వలన తెలియవచ్చుచున్నది. దీనికి రెండుదాహరణములు. 1. బాబా 15 రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కేనడుగగా నతడు తనవద్ద దమ్మిడి అయినా లేదనెను. బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియును. కాని నీవు యోగవాసిష్టము చదువుచున్నావు. దానినుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణయనగా నిచ్చట గ్రంథము నుంచి నేర్చుకొనిన విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకొనుమనియే యర్థము. 2. ఇంకొకసారి బాబా తరఖడ్ భార్యను 6 రూపాయలు దక్షిణ ఇమ్మని ఎడిగెను. ఆమె వద్ద పైకము లేకుండుటచే నామె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త ఎక్కడనే యుండుటచే బాబా వాక్కులకు అర్థము జెప్పెను. ఆమె యొక్క యారుగురు శత్రువులను కామక్రోధ లోభాదులు బాబాకు పూర్తిగా సమర్పించవలెనని యర్థము. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దానినంతయు ఆనాడే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి యుదయమునకు మామూలు పేద ఫకీరగుచుండెను. 10 సంవత్సరముల కాలము వేలకొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనినను బాబా మహాసమాధి పొందునప్పటికీ 9 రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయల బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. దక్షిణగూర్చి ఇంకొకరి వర్ణన. బివి దేవ్ టానా నివాసి ఉద్యోగము విరమించుకొనిన మామలతుదారు బాబా భక్తుడు దక్షిణగూర్చి శ్రీ సాయిలీల వారపత్రికలో నిట్లు వ్రాసియున్నారు. బాబా ఎందరినీ దక్షిణ ఎడుగువారు కారు. అడుగకుండే ఇచ్చినచో నొక్కొక్కప్పుడు పుచ్చుకొనడివారు, ఇంకొక్కప్పుడు నిరాకరించువారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ ఎడుగుచుండెను. బాబా ఎడిగినచో ఇచ్చెదమనుకున్న వారివద్ద బాబా దక్షిణ పుచ్చుకొనడివారు కారు. తమ ఇష్టమునకు వ్యతిరేకముగా నెవరైన దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా తమ ముందుంచినచో దానిని తీసుకొని పొమ్మనుచుండిరి. బాబా ఎడిగెడు దక్షిణ పెద్ద మొత్తములుగాని చిన్న మొత్తములుగాని భక్తుల కోరికలు, భక్తి, సౌకర్యముల బట్టియుండును. స్త్రీలు, పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ ఎడుగుచుండెను. వారు అందరు ధనికులనుగాని అందరు బీదలనుగాని దక్షిణ ఎడుగలేదు. అడిగినను దక్షిణ ఇయ్యనివారిపై బాబా కోపించియుండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో వారు దానిని మరచునప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి దక్షిణను పుచ్చుకొనువారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకుని పూజించుమనువారు. దీనివలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము గనిపించుచుండెను. అనుకున్న దానికంటే నెక్కువ ఇచ్చినచో కావలసిన దానినే యుంచుకుని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులనుకున్న దానికంటే నెక్కువగా ఇవ్వుమనుచుండువారు. లేదనినచో నెవరి వద్దనైన బదులు పుచ్చుకొనిగాని అడిగిగాని ఇవ్వుమనుచుండెను. కొందరి వద్దనుంచి ఒకరోజు 3-4 సార్లు దక్షిణ కోరుచుండెను. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు ధుని కొరకు ఖర్చుపెట్టుచుండెను. మిగతాదానినంతయు బీదలకు దానము చేయుచుండెడివారు. 50 రూపాయలు మొదలు 1 రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండువారు. షిరిడీ సంస్థానములోనున్న విలువైన వస్తువులన్నీయూ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైన విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టెడివారు. నానాసాహెబు చాందోర్కరుతో తన యాస్తి ఎంతయు నొక కౌపీనము, ఒక విడిగుడ్డ, యొక కఫని, యొక తంబిరేలు గ్లాసు మాత్రమే యనియూ అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని చెప్పుచుండెను. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించియున్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ ఎడిగి పుచ్చుకొని బడికి రాధాకృష్ణమాయి గృహము పంపుచుండెను. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో అనగా కనకమందు కాంతియందు అభిమానము పోయెనదని నిరూపించినప్పుడే బాబా దయవలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను.
భగవద్గీతలోనూ ఉపనిషత్తులలోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునకిచ్చిన దానము ఆదాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడననియున్నది. షిర్డీ కన్న పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు? ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 14వ అధ్యాయము సంపూర్ణము.